అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. సోదరులారా, నేను మీ MOHAMMAD KHALID. ఈరోజు నాకు అంశం తహజ్జుద్కు సరి సమానమైన సత్కార్యాలు. అంటే తహజ్జుద్ నమాజు చదవలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు దానికి సరి సమానమైన సత్కార్యాలు మనము చేసే ఏవైతే ఉన్నాయో అవి మనము హదీస్ ద్వారా తెలుసుకుందాం. ముందుగా దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ యొక్క తహజ్జుద్కు సరి సమానమైన పద్ధతులు ఒక 10 హదీసుల ద్వారా మనము ఈరోజు చూసుకుందాం. ముందుగా తబ్రానీ హదీస్ 7795, సుబహానల్లాహి వబిహమ్దిహి సుబహానల్లాహిల్ అజీమ్ అని పఠించడం. అదేవిధంగా మరొక హదీస్ని మనం చూసుకున్నట్లయితే తిర్మిజీ 221, ఇషా మరియు ఫజ్ర్ నమాజు జమాత్తో చెయ్యటం. అంటే ఫజ్ర్ నమాజు జమాత్తో చేయడం, మస్జిద్కి వెళ్ళి ఎక్కడైనా జమాత్తోని చేయడం. అంటే తహజ్జుద్కు సంబంధించిన ఏదైతే ఇప్పుడు మనం చెప్పుకుంటున్నామో ఇది రెండోది. మూడోది సహీ 1431 హదీస్, జోహర్కు ముందు 4 రకాతులు చదవటం. అంటే జోహర్ నమాజ్కు ముందు 4 రకాతులు మనం ఏదైతే చదువుతామో అది సహీ 1431 హదీస్. అదేవిధంగా మరొక హదీస్ని మనం చూసుకున్నట్లయితే తిర్మిజీ 806, తరావీ నమాజ్ ఇమాంతో చేయటం. అంటే తరావీ నమాజ్ ఇమాంతో చేయటం అంటే చాలా వరకు మనం చూసుకున్నట్లయితే రంజాన్లో తరావీ నమాజు మస్జిద్కు వెళ్తూ ఉంటారు, రంజాన్లో మాత్రమే వెళ్తుంటారు. కొంతమంది ఇండ్లల్లో కూడా చేసుకుంటారు జమాత్తోని, భార్యతోని కానీ పిల్లలతోని కానీ కొడుకులు తండ్రులతోని కానీ కొంతమంది చేసుకుంటారు. అంటే ఇమాంతోని చేయటం కూడా చాలా ప్రాముఖ్యత ఉన్నది దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం బోధించారు. అదేవిధంగా మనం మరొక ఐదో హదీసుని మనం చూసుకున్నట్లయితే సునన్ దార్మి హదీస్ నంబర్ 3490, రాత్రి వేళ 5 ఆయతులు ఖురాను పారాయణం చేయటం. అంటే రాత్రి వేళ ఖురాను పారాయణం అంటే 100 ఆయతులు ఏదైనా మనం ఖురాను పారాయణం చేయడం వలంగా కూడా తహజ్జుద్కు చాలా ప్రాముఖ్యతమైనదని దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం బోధించారు. అదేవిధంగా ఆరోది ముస్లిం 807 హదీస్ నంబర్, రాత్రి సూర్య బఖరాలోని చివరి 2 ఆయతులు చదవడం. అంటే రాత్రి వేళల్లో అంటే పడుకోని టైంలో కానీ సూర్య బఖ్రా ఏదైతే చివరి 2 ఆయతులు ఉంటాయో వాటి ప్రాముఖ్యత కూడా చెప్పడం జరిగింది ఈ హదీస్ ద్వారా. అదేవిధంగా ఏడోది మనం చూసుకున్నట్లయితే హదీస్ అబూ దావుద్ 4798, అంటే సత్ప్రవర్తన, మంచి నడవడికలు, ఎవరితోనే కానీ మంచిగా మాట్లాడడం, మంచి నడవడికలు చేయడం వలన కూడా చాలా ప్రాముఖ్యత, చాలా మంచిది అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా బోధించారు. అదేవిధంగా ఎనిమిదోది మనం చూసుకున్నట్లయితే హదీసు ముస్లిం 2982 హదీస్ నంబర్, వితంతువు నిరుపేదల బాగోగులు.
అంటే నిరుపేదల ఏదైతే పరిస్థితులు ఉంటాయో వాటిని చూడటం. అంటే నిరుపేదలు అంటే ఎవరంటే మీ చుట్టుపక్కల కానీ, చుట్టాలు అంటే ఎవరైతే రిశ్తదారులో కానీ, బంధువులలో కానీ ఏదన్నా కొంచెం ఇబ్బందులు ఉంటే వాళ్లకు సహాయ సహకారాలు అందించడం మన వంతు. ఇది కూడా చాలా ప్రాముఖ్యతమైనదని దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం బోధించారు. అదేవిధంగా 9వ హదీసు మనం చూసుకున్నట్లయితే తిర్మిజీ 496 అంటే జుమ్మా ప్రాముఖ్యత పాటించటం, జుమ్మా పద్ధతులు తప్పకుండా పాటించటం. అంటే జుమ్మాకు వెళ్ళండి అంటే ఇప్పుడు ఏదంటే కొంతమంది జుమ్మాకు ఎలా వస్తారంటే లేటుగా వస్తారు, ఫాస్ట్గా వెళ్ళిపోతారు. అంటే ఖుత్బా అయిపోయిన తర్వాత, అజా అయిపోయిన తర్వాత వస్తూ ఉంటారు. కానీ జుమ్మాకు మనం త్వరగా వెళ్ళాలి, నడుచుకుంటూ వెళ్ళాలి. దాని ప్రాముఖ్యత ఎంతో ఉంది. ఫస్ట్ సఫా, సెకండ్ సఫా ఏదైతే ఒంటే పుణ్యం కానీ, తర్వాత గాయి పుణ్యం కానీ, తర్వాత కోడి మురిగి పుణ్యం కానీ, ఇలా రకాలుగా సఫలలో మనకు పుణ్యం యొక్క ప్రాముఖ్యత కూడా దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం బోధించడం జరిగింది. అంటే జుమా అనేది ఈదుల్ మోమినీన్ అని చెప్పడం జరిగింది సోదరులారా. కొంతమంది జుమాకు మాత్రమే వెళ్తూ ఉంటారు వారానికి, కానీ జుమా చాలా ప్రాముఖ్యత ఉంది, దాన్ని ఖచ్చితంగా మనం అమలు చేయాలి సోదరులారా. అదేవిధంగా 10వది తహజ్జుద్కు మనం సంకల్పం చేయడం. హదీస్ నసాయి 1798 అంటే తహజ్జుద్కు సంకల్పం చేసుకోవటం, అంటే రాత్రి పడుకోగా నేను ఖచ్చితంగా తహజ్జుద్ చదువుతాను అని సంకల్పం చేసుకోవటం. సోదరులారా, ఏవైతే మనం ఈ 10 ఒక హదీసులు మనం తెలుసుకున్నామో దీని మీద ఖచ్చితంగా తూచా తప్పకుండా మనం పాటించాలి. ఎవరైతే తహజ్జుద్ చేయాలనుకునేవారు ఈ విధంగా కూడా మనం 10 హదీసుల ద్వారా మనం తహజ్జుద్ యొక్క ఘనత మనము తెలుసుకున్నాం సోదరులారా. అయితే ఈ రోజులలో మనం చూసుకున్నట్లయితే తహజ్జుదు చాలా గొప్ప విషయం. ముందు అసలు మన ఫజర్ నమాజులు, జొహర్ నమాజులు, అసర్ నమాజులకే మనకు ఈరోజు టైం లేదు. యావత్తు ప్రపంచంలో ప్రతి చేయడానికి టైం ఉంది, బజార్కి వెళ్ళడానికి టైం ఉంది, ఉద్యోగం చేయడానికి టైం ఉంది, ఎంజాయ్ చేయడానికి టైం ఉంది, అన్నిటికీ టైం ఉన్నది. కేవలం ఏదన్నా లేదు అంటేనే దానికి ఇస్లాంకు మాత్రమే టైం లేదు అని అవలీలంగా చాలా సులభంగా చెప్పే ఆన్సర్ ఇది మనం జనాలలో చూసుకున్నట్లయితే. సోదరులారా, మనము ఇస్లాం గురించి తెలుసుకొని ఖచ్చితంగా మనం పాటించాలి సోదరులారా. ఖురాన్ మరియు హదీసు ద్వారా ప్రవక్త వారు బోధించిన జీవితాలలో మనం నేర్చుకుంటూ ప్రవక్త వారి సున్నతులు ఖచ్చితంగా పాటించే భాగ్యం మీకు నాకు అల్లా ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరుదాన్ అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.